చాలామంది గృహిణులు జీవితంలో ఏదైనా చేయాలనే తపనతో ఉంటారు. కానీ పరిస్థితులు అనుకూలించక సైలెంట్గా ఉంటారు. మీరు బయట పనిచేసేందుకు వీలు లేకపోతే ఇంట్లోనే వ్యాపారం ప్రారంభించవచ్చు. మీ కలలను నెరవేర్చుకోవచ్చు. కుటుంబానికి ఆసరాగా ఉండటంతో పాటు మీకు కూడా తృప్తి దొరుకుతుంది. గృహిణులు డబ్బు సంపాదించేందుకు ఉపయోగపడే ఆలోచనలు ఏమిటో ఇప్పుడు చర్చిద్దాం. గిఫ్టింగ్ పరిశ్రమ ప్రస్తుతం ట్రెండింగ్. బట్టలు, నగలు నుండి రోజువారీ వస్తువుల వరకు మీరు ప్రతిదీ బహుమతిగా తయారు చేయవచ్చు. మీకు క్రియేటివిటీ ఎక్కువగా ఉంటే ఈ వ్యాపారం మీకు చాలా లాభాలను తెచ్చిపెడుతుంది. పుట్టినరోజులు, వార్షికోత్సవాలు, స్నేహితుల దినోత్సవం, ప్రేమికుల రోజు, చిన్నారుల దినోత్సవం మొదలైన వాటి కోసం మీరు స్వయంగా తయారు చేసిన బహుమతులను విక్రయించే వ్యాపారాన్ని మీరు చేయవచ్చు. మార్కెట్లో ఉన్న గిఫ్ట్ షాప్స్తో పాటు ఆన్లైన్లో కూడా వీటిని మనం విక్రయించవచ్చు. ఆరోగ్యం, ఫిట్నెస్ ఇప్పుడు ఖచ్చితంగా సమయం పెడుతున్నారు చాలామంది. అందుకోసం డబ్బును కూడా ఖర్చు చేస్తున్నారు. మీకు యోగా తెలిసి ఉంటే యోగా ట్రైనర్లకు చాలా మంచి డిమాండ్ ఉంది. మీరు గృహిణిగా ప్రారంభించగల అత్యధిక వేతనం పొందే ఉద్యోగాలలో ఇది ఒకటి. మీకు యోగా గురించి లోతైన జ్ఞానం ఉంటే మీరు శిక్షణ ఇవ్వవచ్చు. ప్రస్తుత యూట్యూబ్ ఛానల్స్ చాలా ఫేమస్. యూట్యూబ్ పవర్ ఏంటో అందరికీ తెలిసిందే. ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఆదాయాన్ని సంపాదించడంలో మీకు చాలా ఉపయోగపడుతుంది. అయితే దీనికోసం సమయం కూడా అవసరం. మీరు వీడియో ఎడిటింగ్, థంబ్నెయిల్ చేయటం నేర్చుకోవాలి. మంచి కుక్, మేకప్ ఆర్టిస్ట్ అయితే తక్కువ పెట్టుబడితో మీ యూట్యూబ్ ఛానల్ని ప్రారంభించవచ్చు. వీడియోలను అప్లోడ్ చేస్తూ క్రమం తప్పకుండా ఉండాలి. అయితే ఇన్కమ్ వచ్చేందుకు కాస్త టైం పడుతుంది. రుచికరమైన ఇంట్లో వండిన ఆహారానికి డిమాండ్ చాలా ఎక్కువ. కేకులు, కుకీలు, లడ్డూలు ఎలా తయారు చేయాలో మీకు బాగా తెలిస్తే ఇంటి వద్దే హోమ్ బేకరీని ప్రారంభించవచ్చు. దాని ద్వారా డబ్బు సంపాదించవచ్చు. వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీ బేకరీని ప్రమోట్ చేసుకోవాలి. వ్యాపారం పెరుగుతున్న కొద్దీ స్విగ్గీ, జొమాటోలో ఎంటర్ అవ్వచ్చు. జామ్లు, జిలేబీలు, చాక్లెట్లు, మంచి లడ్డూలు, పచ్చళ్ళను తయారు చేయడం మీకు వస్తే మంచి వ్యాపారం అవుతుంది. మీరు చిన్నగా ప్రారంభించవచ్చు. ఉత్పత్తులకు డిమాండ్ పెరిగిన కొద్దీ వ్యాపారాన్ని క్రమంగా విస్తరించుకోవచ్చు. మీకు తెలిసిన అత్యంత ప్రజాదరణ పొందిన బ్రాండ్లు కూడా చిన్న వంటగది నుండి మొదలయ్యాయని గుర్తుంచుకోండి. మీరు ఫ్యాషన్, స్టైలింగ్ను ఇష్టపడితే బొటిక్ను ప్రారంభించండి. ఇది మీకు సరైన వ్యాపారానికి అడుగులు వేసేలా చేస్తుంది. భారతీయ ఫ్యాషన్ పరిశ్రమ ఇప్పుడు వేగంగా అభివృద్ధి చెందుతోంది. ఈ బొటిక్ను ఆన్లైన్లో తెరవవచ్చు.
ఆన్లైన్లో ఆర్డర్లను పొందవచ్చు. ఇంటి నుంచే కొరియర్ కూడా చేయవచ్చు. పిల్లలను ట్యూషన్కి పంపడం అనేది ఈ రోజుల్లో ఎక్కువైపోయింది. ఇంటి నుండే ట్యూషన్లు చెబితే బాగా సంపాదించుకోవచ్చు. తల్లిదండ్రులు ఎల్లప్పుడూ తమ పిల్లలకు నమ్మకమైన ఉపాధ్యాయుని కోసం చూస్తూ ఉంటారు. ఇరుగు పొరుగు వారికి మీరు బాగా చదువు చెప్తారనిపిస్తే ట్యూషన్కు పంపుతారు. ఫ్రీలాన్సర్గా మారటం కూడా మంచి ఆదాయాన్ని ఇస్తుంది. ఇంటి నుండి ఏదైనా మీడియా, బ్లాగులు, సంస్థలకు కంటెంట్ను అందించవచ్చు, కథనాలను అందించవచ్చు. దీని ద్వారా ఆదాయాన్ని పొందవచ్చు. దీనికోసం మీకు writing knowledge, video editing knowledge ఖచ్చితంగా ఉండాలి.